హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీకు ఈరోజు పచ్చని చెట్ల మధ్య కొండల్లో కొలువున్న మా ఊరి ఆంజనేయ స్వామి టెంపుల్ చూపించాలనుకుంటున్నాను. ఇంకెందుకు వచ్చేసాయండి, ఆలస్యం ఎందుకు, చూసేసాయండి. సో జై శ్రీరామ్. ఎక్కడ ఆంజనేయుల వారు కొలువు ఉంటారో అక్కడ శ్రీరాముల వారు కూడా కొలువు ఉంటారంటారు కదండి, అలా అండి ఇక్కడ కూడా. సో చూసేసాయండి, మనం ఏది కోరుకున్నా నెరవేర్చేటువంటి మా ఊరి ఆంజనేయ స్వామి టెంపుల్. ఎవ్రీ సాటర్డే ఇక్కడికి వస్తారండి అందరూ. చూసేసాయండి. మీరు ఏదైనా కోరిక ఉంటే కోరుకోండి, కోరిన కోరిక నెరవేరుతుందనేది మా ఊరి యొక్క నమ్మకం అండి. సో ఇక్కడ ఆలయ ప్రాంగణంలో చాలా ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ మా కృషి పాప మేము చాలాసేపు ఆడుకున్నాము. ఇంకా చాలామంది ఇక్కడ భోజనాలు కూడా చేస్తారు. సో చాలా అయితే ప్లేస్ అయితే ఇక్కడ ఉంది. సో పచ్చని చెట్ల మధ్య ఆ వాతావరణమే వేరండి. అసలు ఎంత ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నంతసేపు ఎంత ప్రశాంతత ఉందంటే మాటల్లో అయితే చెప్పలేను నేను. సో చూసేసేయండి, మీరు కూడా కనిపిస్తుంది కదా ఎన్ని చెట్లు ఉన్నాయో. సో చాలా చల్లటి గాలి ఒకటి, అక్కడే ఉండాలనేంత ప్రశాంతత ఉందండి ఆలయ ప్రాంగణంలో. చూసేసేయండి, మేము చాలాసేపు ఆడుకుని వచ్చేసాము. సో ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. Thanks for watching.